ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో జ్యేష్ఠమాసంలో వచ్చే పండుగలు, సెలవులు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాము. 2025 సంవత్సరంలో జ్యేష్ఠమాసము 28వ తేదీ మే 2025 బుధవారం జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి తిథితో ప్రారంభమై 25వ తేదీ జూన్ 2025 బుధవారము జ్యేష్ఠ బహుళ అమావాస్య తిథితో జ్యేష్ఠమాసం ముగుస్తుంది. 28వ తేదీ మే 2025 బుధవారము జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి. ఈరోజు చంద్రోదయము, బుద్ధ జయంతి, వాసుకర్తరి నివృత్తి. 29వ తేదీ మే 2025 గురువారము జ్యేష్ఠ శుద్ధ తదియ. ఈరోజు రంభా వ్రతము. 30వ తేదీ మే 2025 శుక్రవారము జ్యేష్ఠ శుద్ధ చవితి. ఈరోజు మహంతి చతుర్థి. 1వ తేదీ జూన్ 2025 ఆదివారం జ్యేష్ఠ శుద్ధ షష్ఠి. ఈరోజు అరణ్యక గౌరీ వ్రతము. 2వ తేదీ జూన్ 2025 సోమవారము జ్యేష్ఠ శుద్ధ సప్తమి. ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవము. 3వ తేదీ జూన్ 2025 మంగళవారము జ్యేష్ఠ శుద్ధ అష్టమి. ఈరోజు శుక్ల దేవ్యారాధనం, ప్రపంచ సైకిల్ దినోత్సవము. 5వ తేదీ జూన్ 2025 గురువారం జ్యేష్ఠ శుద్ధ దశమి. ఈరోజు దశ పాపహర వ్రతము, సేతు బంధన రామేశ్వర పూజ, ప్రపంచ పర్యావరణ దినోత్సవము. 6వ తేదీ జూన్ 2025 శుక్రవారం జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి. ఈరోజు గాయత్రి జయంతి, నిర్జల ఏకాదశి, అవధూత శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి జన్మదినం. 7వ తేదీ జూన్ 2025 శనివారం జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి. ఈరోజు వైష్ణవ మాధ్వ ఏకాదశి, ప్రపంచ ఆహార భద్రత దినోత్సవము, బక్రీద్. 8వ తేదీ జూన్ 2025 ఆదివారం జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి ఉదయము 6:54 వరకు. తదుపరి త్రయోదశి. ఈరోజు ప్రదోష వ్రతము, రామలక్ష్మణ ద్వాదశి, మృగశిర కార్తె మధ్యాహ్నము 1:49. ప్రపంచ బ్రెయిన్ ట్యూమర్ డే, ప్రపంచ మహాసముద్రాల దినోత్సవము. 10వ తేదీ జూన్ 2025 మంగళవారం జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి ఉదయం 10:47 వరకు. తదుపరి పూర్ణిమ. ఈరోజు గురు మూడమి ప్రారంభం.
11వ తేదీ జూన్ 2025 బుధవారం జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ మధ్యాహ్నము 12:22 వరకు. తదుపరి పాడ్యమి. ఈరోజు ఏరువాక పూర్ణిమ, సావిత్రి వ్రతం, వృషభ పూజనము. 14వ తేదీ జూన్ 2025 శనివారం జ్యేష్ఠ బహుళ తదియ మధ్యాహ్నము 2:30 వరకు. తదుపరి చవితి. ఈరోజు సంకటహర చతుర్థి, రక్తదాతల దినోత్సవము. 15వ తేదీ జూన్ 2025 ఆదివారం జ్యేష్ఠ బహుళ చవితి మధ్యాహ్నము 2:12 వరకు. తదుపరి పంచమి. ఈరోజు మిథున సంక్రమణం పగలు 1:36. ప్రపంచ పవన దినోత్సవం, ప్రపంచ వృద్ధుల దుర్వినియోగ అవగాహన దినోత్సవం, పితృ దినోత్సవం. 17వ తేదీ జూన్ 2025 మంగళవారం జ్యేష్ఠ బహుళ షష్ఠి మధ్యాహ్నము 12:14 వరకు. తదుపరి సప్తమి. ఈరోజు షష్ఠి. 19వ తేదీ జూన్ 2025 గురువారం జ్యేష్ఠ బహుళ అష్టమి ఉదయం 8:44 వరకు. తదుపరి నవమి. ఈరోజు త్రిలోచన గౌరీ వ్రతం. 20వ తేదీ జూన్ 2025 శుక్రవారం జ్యేష్ఠ బహుళ నవమి ఉదయం 6:34 వరకు. తదుపరి దశమి రాత్రి తెల్లవారుజామున 4:10 వరకు. తదుపరి ఏకాదశి. ఈరోజు ప్రపంచ శరణార్థుల దినోత్సవం. 21వ తేదీ జూన్ 2025 శనివారం జ్యేష్ఠ బహుళ ఏకాదశి రాత్రి 1:39 వరకు. తదుపరి ద్వాదశి. ఈరోజు యోగిని ఏకాదశి. 22వ తేదీ జూన్ 2025 ఆదివారం జ్యేష్ఠ బహుళ ద్వాదశి రాత్రి 11:11 వరకు. తదుపరి త్రయోదశి. ఈరోజు ఆరుద్ర కార్తె మధ్యాహ్నము 2:43. 23వ తేదీ జూన్ 2025 సోమవారం జ్యేష్ఠ బహుళ త్రయోదశి రాత్రి 8:52 వరకు. తదుపరి చతుర్దశి. ఈరోజు ప్రదోష వ్రతము, అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవము, ఐక్యరాజ్య సమితి పబ్లిక్ సర్వీస్ డే. 24వ తేదీ జూన్ 2025 మంగళవారం జ్యేష్ఠ బహుళ చతుర్దశి సాయంత్రము 6:36 వరకు. తదుపరి అమావాస్య. ఈరోజు మాస శివరాత్రి, కృష్ణాంగారక చతుర్దశి. 25వ తేదీ జూన్ 2025 బుధవారము అమావాస్య సాయంత్రం 4:34 వరకు. తదుపరి పాడ్యమి. ఈరోజు గాండ్ల అమావాస్య.